విజయవాడలో దశాబ్దాల క్రితం నిర్మించిన డ్రైనేజీలు ప్రజల అవసరాలు తీర్చలేకపోతున్నాయి. పెరిగిన జనాభాకు అనుగుణంగా డ్రైనేజీ వ్యవస్థ లేక చిన్నపాటి వర్షానికే బెజవాడ రోడ్లను మురుగు ముంచెత్తుతోంది. VMC సిబ్బంది తాత్కాలికంగా మరమ్మతులతో సరిపెట్టకుండా డ్రైనేజీలు విస్తరించి శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు కోరుతున్నారు.
విజయవాడలో డ్రైనేజీ పరిస్థితి ఇది. ప్రధాన డ్రైన్లు, అవుట్ఫాల్ డ్రైన్లోనే కాదు, అంతర్గత రోడ్లకు ఇరువైపులా ఉండే రహదారులు చెత్తాచెదారంతో దర్శనమిస్తున్నాయి. నగరంలో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణంపై ప్రజలు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా 5 ఏళ్ల వైసీపీ పాలకులు ఆలకించిన పాపాన పోలేదు. కూటమి అధికారంలోకొచ్చాక అంతర్గత రోడ్ల నిర్మాణం, మరమ్మతులపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇక్కడ వరకు బానే ఉంది. కానీ పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా డ్రైన్లు విస్తరణ చేస్తే బాగుంటుందని స్థానికులు కోరుతున్నారు.
మన విజయవాడ సిటీలో వర్క్ చేస్తున్నారు రోడ్లు వర్కులు, కానీ డ్రైనేజ్ సిస్టమ్ను మర్చిపోయారు. డ్రైనేజ్ వేసిన దాంట్లో డ్రైనేజ్ కాలువ తీయటం మర్చిపోయారు. చిన్న వాన వస్తుంటే సైడ్ కాలువలు ఉన్నాయని రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. అసలు వర్కర్లు చూపించడానికి రికార్డులో చాలామందిని చూపిస్తున్నారు, కానీ ఆన్ రోడ్డు వచ్చేవాడికి కొద్దిమందే పనిచేస్తున్నారు. దీంట్లో మర్మం ఏంటో ఎవరికి ఏం తెలియట్లేదు. మురుగునీళ్ళు వాన నీళ్ళు కలిసిపోతున్నాయి. ఇలాంటి సమస్యలు పట్టించుకోకుండా ఇప్పుడు మీరు రోడ్లు వేసేస్తారు, రోడ్లు వేసేసిన సైడ్ కాలువలు ఎందుకు వేయరు? ఇప్పుడు మొగలరాజపురంలో సగం పైప్ లైన్ వేశారు, మళ్ళీ చివరేశారు, మధ్యలో పైప్ లైన్ వేయలేదు. చిన్న వాన పడితే అల్లకల్లోలం, రోడ్డు మీదకి మంచినీరు ఏదో డ్రైనేజ్ కాలువ ఏదో తెలియదు.
కాలువలన్నీ కూడా మునిగిపోతున్నాయండి. కొంచెం చెత్త అడ్డు పడ్డా కానీ రోడ్డు మీదకి నీళ్లు వచ్చేసి ఈ బురద ఇదంతా వచ్చేసి జారి పట్టడం జరుగుతుందండి. కంకర అదంతా రోడ్ల మీదకి వచ్చేసి బళ్ళ మీద నుంచి వచ్చే వాళ్ళందరూ జారి మొన్న రీసెంట్గా ఒక ఆవిడ పడి ఎడం చెయ్యి ఇరగడం జరిగిందండి. ఈ యొక్క సైడ్ కాలువలే కానీ డ్రైనేజీలే కానీ బాగుపడేటట్లుగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నామండి.
డ్రైన్ల ఎత్తు రోడ్డుకు సమాంతరంగా పెంచడం, అవసరమైన చోట్ల నూతన డ్రైన్లు నిర్మించడంపై అధికారులు దృష్టి సారించడం లేదు. VMC సిబ్బంది సైతం కాలువల్లో పూడిక తీయడం పట్ల నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. కాలువల్లో ఇప్పటికీ సగం పూడికే కనిపిస్తోంది.
స్కూల్కి వెళ్ళే పిల్లలు, విద్యార్థులు, కాలేజీకి వెళ్ళే విద్యార్థులు ఫ్లోటింగ్లో నడుస్తుంటే అవి జారి కింద పడిపోవటం జరుగుతుంది. ఈ డ్రైనేజీ కాలువలు చాలా వర్షం వచ్చినప్పుడు మట్టి దాంట్లో చేరి నీళ్లు పోక ఇబ్బంది పడిపోతున్నారు. కాలువలో ఉన్నటువంటి పూడికి కూడా తీస్తే చాలా వాటర్ పోయే మార్గం బాగుంటుంది. పెద్ద పైపులు వేస్తే ఆ ఫ్లోటింగ్ పోతుందని మా యొక్క విన్నపం.
ఈ ఏరియాలో మలేరియాలు కానీ దోమలు విపరీతంగా ఉన్నాయి. మరి ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదండి. ఎందుకంటే అధికారులు కూడా స్పందించి మరి ఇవన్నీ కూడా చేస్తే బాగుంటుందనండి. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం అండి. మరి ఈ రోడ్డు 5-6 నెలలు అయింది వేసి, రోడ్డు వేసారు కానీ కాలువలు పెంచలే, కాలువల హైట్ తగ్గిపోయి పైనుంచి వచ్చే వాటర్ ఫ్లోటింగ్కి రోడ్డు మీదకి తన్ని వస్తున్నాయండి.
గతేడాది విజయవాడలో వరదలకు అనేక రోడ్లు ధ్వంసమయ్యాయి. వీటి మరమ్మతులు, అవసరమైన చోట నూతన రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం 3 కోట్ల 8 లక్షల అంచనాలతో పనులు ప్రారంభించింది. తూర్పు, పశ్చిమ, సెంట్రల్ నియోజకవర్గాల్లోని 64 డివిజన్లలో సుమారు 23 కోట్ల రూపాయల వ్యయంతో 20 కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి.
1982-83లో కట్టిన సైడ్ కాలువలు అప్పుడున్న జనాభాకి అనుగుణంగా ఇవన్నీ చదును చేశారు. ఇప్పుడు అనుగుణంగా దీన్ని పెద్ద పెంచాలి, లేదా లోతు చేయాలి, లేదా సైడ్ కాలువ ఇంప్రూవ్మెంట్ చేయాలి. అలాంటిది ఎటువంటిది అభివృద్ధి లేదు. మెయిన్ రోడ్డు పరిధిలో డ్రైనేజీ వ్యవస్థను క్లియర్ చేయాలి, ప్లస్ సైడ్ కాలువలన్నీ కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలి.
దీని మూలన చాలా మంది ముసలోళ్ళు, పిల్లలు అందరూ జారి పడిపోవడం, నడవడం చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారు కానీ మున్సిపల్ సిబ్బంది కానీ అందరూ గమనించి దానికి ఒక పరిష్కారం అనేది చేయాలని కోరుతున్నామండి.
పై ప్రాంతాల నుంచి స్కూల్ పిల్లలు, పెద్దలు, వృద్ధులు అనేక మంది పయనించే ఈ యొక్క తోవని పరిష్కారం వైపు దీన్ని మంచి నీళ్లు నిలవకోకుండా పెద్ద పైప్ లైన్ వేసి వెంటనే పరిరక్షించాలని మున్సిపాలిటీ వారిని అలాగే నగరపాలక సంస్థ వారిని కూడా కోరుకుంటున్నాం.
కాలువల్లో పూడికను ఎప్పటికప్పుడు తొలగించాలని స్థానికులు కోరుతున్నారు.